బంగారపు ఉయ్యాల్లో ఉన్నాట. అది రెండు వేల ముప్పై రెండు కల్లా నేను చూపిస్తా అన్నాడు. నా చెంతకు వస్తే సంతానం తప్పకుండా అందుతుంది, సంతానాలు కలగటము, వచ్చిన వారి కోరికలు మొత్తం కూడా నెరవేరటము జరుగుతూనే ఉంది. దోళగుట్ట లక్ష్మీ నరసింహస్వామి వారికి జై. సూర్యాపేట జిల్లా కోదాడ మండలం ఎర్రవరం గ్రామంలో దోళ్లగుట్టపై వెలసిన లక్ష్మీ నరసింహస్వామి వారు. ఇదంతా కూడా పెద్ద గుట్ట గట్టు. ఈ గట్టు ఈ నాగేంద్ర పడగదాకా మొత్తం బూడి ఉన్నది. ఈ ప్రాంతం అంతా కూడా మట్టిమయంతో రాతి బండలతో ఉంటే ఒక ఫస్టు ఒక మహిళకి బాలా నరసింహస్వామి వారిని వచ్చాను, ఇక్కడ వెలిసి ఉన్నాను, ఈ ఊర్లో కొలువై ఉన్నాను అంటే జనాలు ఎవరో కూడా నమ్మలేదు. మళ్ళీ ఒక ఇరవై రోజుల తర్వాత ఒక బాలుడికి నేరే నేరేడు జరలో చదువుకుంటూ ఉన్నాడు. ఆ బాలుడు నేరేడు జరలో చదువుకుంటూ ఉంటే ఆ బడిలో మొత్తం గందరగోళం చేసి బాలా నరసింహస్వామి రూపంలో ఉన్నాను నేను, నా గుడి కట్టియాలంటే ఎవరు ముందుకు రావట్లేదు అని చెబితే, స్వామి మరి నువ్వేదో చెబుతున్నావు, అవన్నీ అక్కడ మేకలు గొర్రెలు ఎట్లా పెడితే అన్ని రకాలుగా ఉన్నాయి, అదేందో నువ్వు గుట్ట అంటావు దేవుడు అంటావు, మేము ఎట్లా నమ్మాలి, మాకు దేవుణ్ణి చూపించమన్నారు స్వామివారు. ఆ దేవుణ్ణి చూపిస్తే ఇరవై ఏడవ తారీఖు నాడు ఇక్కడికి వచ్చి ఏకాదశి సోమవారము ఊరు మొత్తం టామ్ టామ్ వేయించి తీసుకుని వచ్చి చూపించారు కల్లా ఈ గుట్ట మొత్తం తోమి ఈ బండను చూపిస్తూ ఉన్నాడు. అదేంది స్వామి, ఆ బండ ఎప్పటి నుంచో ఉంది కదా, ఇప్పుడు ఉందా అంటే ఉగ్ర రూపం తాల్చి పిచ్చి పిచ్చిగా ఉందా, మీరు కనుక పిచ్చిగా మాట్లాడితే అరిష్టం అయిపోతారు, నాశనం అయిపోతారు, ఏమనుకుంటున్నారు చూపిస్తా అని చెప్పి ఇది మొత్తం తోమంగా తోమంగా బండ పడిపోతుంది, ఇంక పోదాంలే అనుకున్నా. బాగా గర్జించి ఈ బండను తీశాడు. నేను నామాల నరసింహస్వామిని ఈ రూపంలో ఉన్నా అని చెప్పాడు. ఇంకొద్దికి తర్వాత ఈ వైకుంఠం నుంచి బాలా ఇది మన ఉగ్ర నరసింహస్వామిని చూపించిన ఉగ్ర రూపం దాల్చాను అని చెప్పాడు. లాస్ట్కి ఇదన్నీ తీసి ఇవి శంకు చక్రాలు చూయించి ఈశాన్య భాగంలో ఉత్తర ఈశాన్యంలో బాల ఉగ్ర నరసింహస్వామిగా బాలుడి రూపంలో నా చెంతకు వస్తే సంతానం తప్పకుండా అందుతుంది, ప్రత్యక్షంగా ఎక్కడా లేకుండా ఆదిశేష పర్వంపై బాలుడి రూపంలో వెలిసి ఉన్నాను. బాల ఉగ్ర నరసింహస్వామి ఇదంతా ఆదిశేష పర్వము. ఆదిశేష పడగలో ఇంకా నాలుగు అడుగుల లోతులో బంగారపు ఉయ్యాల్లో ఉన్నాట. అది రెండు వేల ముప్పై రెండు కల్లా నేను చూపిస్తా అన్నాడు. సరే అప్పుడు దాకా ఏమో కానీ ఈ ఆరు నెలల వ్యవధిలోనే సంతానాలు కలగటము, వచ్చిన వారి కోరికలు మొత్తం కూడా నెరవేరటము జరుగుతూనే ఉంది. స్వామివారికి కూడా ధనధాన్యాలు కూడా బాగానే వస్తున్నాయి. దేవాలయం కమిటీ వారు కానీ గ్రామస్తులు కానీ ఒక్కళ్ళు కూడా రూపాయి అడగట్లేదు. వాళ్ళందరికీ వాళ్ళు వస్తున్నారు, లక్షలు లక్షలు కోట్లు కోట్లు చదివింపులు ఇస్తున్నారు, పోతున్నారు.
మరి మొన్న దేవీప్యమానంగా తొమ్మిది పది పదకొండు తారీఖుల్లో ఆలయ శంకుస్థాపన ఎక్కడ లేని విధంగా మూడు రోజుల దీక్షతో బ్రహ్మాండంగా చేయడం జరిగింది. ప్రతిష్ట ప్రతి దేవాలయ యంత్ర ప్రతిష్ఠ అయిన దగ్గర నుంచి కూడా భక్తులు విపరీతంగా వస్తున్నారు. ఏ వారం ఆ వారం ఇదే పిచ్చి అనుకుంటే వారం వారం కూడా జనాలు బాగా వస్తూ స్వామివారి కోరికలు నెరవేరుస్తూ ఉన్నారు.
పెట్టుబడి ఉన్నట్టయితే ఆ స్వామివారి దివ్య.